హస్లోరి మార్కెట్ యార్డు నందు సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఈ వేడుకల్లో పాల్గొన్నారు శ్రీకాళహస్తిలోని మార్కెట్ యార్డు నందు సంక్రాంతి సంబరాలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన లాంఛనంగా ప్రారంభించారు ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి వారి తల్లి బొజ్జల బృందమ్మ మహిళలకు ముగ్గుల పోటీలను నిర్వహించారు మహిళలు భోగి మంటల వెలుగులలో గొబ్బియలో ఆడుతూ మహిళలు ఆటపాటలతో సరదాగా సంక్రాంతి వేడుకలను నిర్వహించుకున్నారు ముగ్గుల పోటీలో గెలుపొందిన మహిళలకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి బొజ్జల రిచితారెడ్డి బహుమతులను అందజేశారు బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు సంక్రాంతి భోగి కనుమ శుభాకాంక్షలు తెలియజేశారు భావి తరాలకు పండుగ ప్రాముఖ్యతను తెలిపే విధంగా ప్రతి ఒక్కరూ వారి వారి పిల్లలకు పండుగ యొక్క ప్రత్యేకతను తెలియచేస్తూ సాంప్రదాయ దుస్తులు పిల్లలు ఉపయోగించే విధంగా పిల్లల్లో మార్పులు తేవాలన్నారు ప్రతి ఒక్కరూ పండుగ ప్రాముఖ్యతను తెలుసుకొని వాటిని ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్వహించుకోవాలని ఈ సందర్భ కోరారుంది రిషిత ఇద్దరు కలిసి మంచి ఆలోచనతో మరో మాటలు క్రికెట్ పోటీలు మాకు ఆరోగ్య ఉండాలని చెప్పి మ్యాచ్ కాబట్టి ఈ ముగ్గులు పోటీ పెట్టాను తర్వాత నేను యాక్చువల్లీ రిషిత అడిగా అది కానీ ఇప్పుడు కాలాశ్రీలో ముగ్గులేసిన ఉంటా ఆ కాలంలో అయిపోయింది కాలంలో ఎవరు ముగ్గులేస్తారని చాలా తప్పు సారీ చెప్తా ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ గా ఇంత బాగా ముగ్గులేసాను ఎక్కడ చూడారు అమేజింగ్ గా చేశారు ఆ నిజంగానే సంక్రాంతి పండుగ ఏ రకంగా ఉంటుందో అని నాకు హ్యాపీనెస్ ఆనందంగా ఉంది ఒక అండ్ చూసిన ప్రతి ముగ్గు దాంట్లో ఏదో ఒక ప్రత్యేకత ఉంది చాలా చక్కగా రకరకాల ముగ్గులు ఈ రకంగా ఇన్ని రకాల అని చెప్పి నాకు నిజంగానే ఈసారి నెక్స్ట్ టైం ముగ్గుల పోటీకి మీ భర్తని మీ ఫ్రెండ్స్ కొట్టిస్తాను ఎందుకంటే బాయ్స్ ముగ్గురు కొట్టిన పాటు ఐడియా గేమ్స్ కూడా పెట్టాం మీకు మీ హస్బెండ్ ఇద్దరు రావాలా నెక్స్ట్ టైం ఫ్యామిలీస్ లో మంచిగా ఆయన బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసి అందరికి లాస్ట్ లో చెప్పింది కాబట్టి నెక్స్ట్ టైం ఒక వన్ అండ్ హాఫ్ మంత్స్ బిఫోర్ ప్లాన్ చేసుకొని మంచి పెద్ద ఎత్తుగా అందరికి మంచిగా బ్రేక్ఫాస్ట్ లేకపోతే లంచ్ అరేంజ్ చేసి మీ హస్బెండ్స్ తోని మీ పిల్లలతోని అందరు కూడా వచ్చి ఇక్కడ అందరితో పాటు మనం సందరిగా సందరి సందర్ చేసుకున్నాం అండ్ ఆల్సో ఒకవేళ ఈ ఈరోజు కొద్దిగా మా ప్రైజెస్ పెట్టి ప్రైజెస్ పెట్టిరండి చెప్పా నువ్వు ఒకరికి ఓ ప్రైజ్ ఇచ్చి ఇంకొకరి ప్రైజ్ ఇప్పుడు నాకు ఓట్లేదే చెప్ చెప్పా ఒకరి ప్రైజ్ ఇస్తే ఇంకో అడుగుతారు ముందే ఆడవలతో పెట్టుకోకూడదు ఎవరితో పెట్టుకున్నా అని కూడా గట్టిగా చెప్పా లేదు లేదండి ప్రతి ఒక్కరు విన్నరే ప్రతి ఒక్కరు చక్కగా చేశారు దాంట్లో ఏంటంటే కొంతమందికి బాగా కొద్ది ప్రొఫెషనల్ గా చేశారు కాబట్టి వాళ్ళకి కొంత ఫస్ట్ ప్రైజ్ పెట్టు ఫస్ట్ ప్రైజ్ వాషింగ్ మిషన్ థర్డ్ ప్రైజ్ మొబైల్ థర్డ్ ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ పెట్టి వాళ్ళకి హ్యాపీగా ఉండేది మొబైల్ కావాలంటే కాబట్టి ఈ రోజు హైలైట్ ఏంటంటే ఫస్ట్ టైం మా అమ్మ డ్యాన్స్ ఎప్పుడు జీవితంలో నాకు నలభై ఆరు దాన్ని ఇప్పుడు చూడండి రోజు అధ్యక్షుడు ఉత్సాహం వచ్చింది ఎక్కడో నాకు మనసులో ఉన్నా కాబట్టి కొద్దిగా ఉన్నాదనంగా ఉండాలని చెప్పి ఉండడం తప్ప మనసులో మాత్రం మీ డాన్స్ చేశారు ఏదైతే మీతో పాటు ఈసారి అందరం కూడా కళాశాలలో ప్రతి ఒక్క ఈ పండుగ వాతావరణం ప్రతి మండలంలో పెడతా ప్రతి ఊర్లో పెడతా ప్రతి గ్రామంలో కూడా పెట్టాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మన కల్చర్ ఎట్ అయిపోతుండే అమ్మ నాకు కూడా ఇద్దరు పిల్లలు మీకు తెలుసు అనికా కాసా ఇద్దరు దొంగలే వాళ్ళిద్దరు చెన్నైలో ఉంటారు వాళ్ళు పండగ రమ్మని చెప్పారు పండగ వచ్చిన వెంటనే వాళ్ళు మాకు అక్కడ కూర్చొని ల్యాప్టాప్ ఇవే ఉంటాయి వాళ్ళు తప్ప మన కల్చర్ ఏంటి మనకి నవధాన్యాలు ఏంటి పొద్దున్నేసి చేయాలా భోగి అంటే ఏంటి భోగి అంటే అర్థం ఏంటి ఎవ్వరికేం తెలియదు ఇవన్నీ కూడా మన పిల్లలకి చక్కగా నేర్పించాలా అట్లనే చదువుతో పాటు ఇవన్నీ కూడా ఆటలు పాటలు కూడా మీ పిల్లలతోని షేర్ చేయాలా ఒక మంచి ఎక్స్పీరియన్సెస్ ఇవన్నీ కూడా మీరు మీ కజిన్స్ తో కావచ్చు పిల్లలతో షేర్ చేయాలి అండ్ ఆల్సో మీ కిట్టి పార్టీస్ లో మేజర్ చెప్పండి అమ్మా మీ కిట్టిలు కిడ్లు ఉంటాయి కదా అని పోతుంటారు కదా అందరు అక్కడ కూడా అందరు చెప్పండి అందరు కూడా మీరు దీని గురించి ప్రమోట్ చేద్దాం ఇప్పుడు ఏదైతే ఏ రకంగా అయితే తెలంగాణలో కొబ్బెంబ లేని ఎంత బాగా చేస్తారు వాళ్ళు మనకేం తక్కువ ఇంకటి నుంచి మనం కూడా చక్కగా ప్రతి సంవత్సరం ఆర్టిస్ట్ ఉంటారు అందరు ఈసారి అడవి చేసే కానీ ఈసారి ప్రాపర్ గా ప్లాన్ చేసి ఈసారి పెద్ద ఎత్తున కనీసం ఒక ఎంత ఎంత తక్కువైనా సరే ఈసారి బంపర్ ఆఫర్ మాత్రం ప్రైస్ మాత్రం ఇరగబట్టేసారు దానికి ముగ్గురు ప్రైస్ అన్న మీరు పెట్టు ముందుగానే ప్లాన్ చేసుకొని ముగ్గురు ప్రాక్టీస్ చేయాలి కాబట్టి సంస్కృతి సంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవోనికి అంతమైన కళ్యాణం వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకత సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధూవరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చిక పై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంత జరిగే అన్ని శుభకార్యాలకు కార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ